అంటే ఇప్పుడు మీరు డిఆర్డి అని కొత్తగా దిల్ రాజు డ్రీమ్స్ అని స్టార్ట్ చేశారు మీరు ఈ డ్రీమ్స్ అని మీరు మొదటి నుంచి చేస్తున్న పనే కదా కొత్త డైరెక్టర్ ఛాన్స్ ఇవ్వడం ఇంకా ఇప్పుడు దిల్ రాజు డ్రీమ్స్లో నాట్ ఓన్లీ డైరెక్టర్స్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆఫ్ ఫిలిం ఇండస్ట్రీ సినిమా ఫీల్డ్ పైన ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకునే ఈవెన్ ప్రొడ్యూసర్స్ కూడా మేము అక్కడ ఎంకరేజ్ చేస్తాం ఇన్వెస్టర్స్ ప్రొడ్యూసర్స్ ఇన్వెస్టర్స్ ఇస్ డిఫరెంట్ ప్రొడ్యూసర్స్ మీరున్నారు మీకు సినిమా తీయాలని ప్యాషన్ ఉంది మీ దగ్గర డబ్బు ఉంది కానీ ఎలా వెళ్ళాలో తెలియదు వెళ్తే మోసపోతారు అది రైటర్ రైటరాంగా మీకు తెలియదు ఆ కథ కరెక్టా కాదు తెలియదు దానికి ఎంత మార్కెటింగ్ ఉంది మీకు తెలియదు దిగేస్తారు దిగేసి మధ్యలో స్టక్ అయిపోతారు అటు వెళ్ళలేక ఇటు కంప్లీట్ చేయలేక స్ట్రగుల్ పడతారు సినిమా రెడీ అవుతుంది కొందరికి అది ఎలా రిలీజ్ చేయాలో తెలియదు అది యాక్చువల్ రీచ్ అవుద్దా లేదా కూడా ముందుకు తెలియదు అట్లా కోకొల్లలు సినిమాలు ఇండస్ట్రీలు వాళ్ళ పక్కన పడి ఉన్నాయి సో నాకు వచ్చిన తటరే మనకి ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా అది రైట్ టు రాంగ్ నేను దేవుణ్ణి కాదు ఎట్లీస్ట్ రైట్ను ఎట్లీస్ట్ ఒక దారి చెప్పగలుగుతా నా టీంను అలా ప్రిపేర్ చేశా మీరు దారి చూపియండి మనం ఎన్ని సినిమాలు తీస్తున్నాం ఏం ఆడుతున్నాయి ఏం ఆడట్లేదు మన చుట్టుపక్కల ఎన్ని సినిమాలు జరుగుతున్నాయి ఈ సంవత్సరం ఏం ఆడాయి ఏమాడుతాయి నాన్ థియేట్రికల్ పరిస్థితి ఎలా ఉంది మళ్ళీ పడిపోయింది అందరు నాన్ థియేటర్ ఓటీటీ ఇంత వస్తుంది సార్ మాకు అని మొదలు పెడతారు అసలు ఓటీటీ కొనేవాడే లేడు అవును రియాలిటీలో లేక చాలామంది ఫైనాన్షియల్గా డ్యామేజ్ అవుతారు సేమ్ టైం దాంట్లో నటించే నటీనటులు కావచ్చు టెక్నీషియన్స్ కావచ్చు వాళ్ళకేదో కొంచెం డబ్బు వస్తుంది ఆ సినిమా పరంగా పనిచేసినప్పుడు కానీ వాళ్ళ కెరియర్స్ అన్ని జీరో అవుతాయి వాళ్ళు ఏమనుకుంటారంటే లేదు వాళ్ళ కెరియర్స్ జీరో ఆ సినిమా పేర్లు చెప్పుకొని వెళ్ళిపోయే వాళ్ళు ఏం ముందుకు వెళ్ళలేరు అంటే ఇంతమందికి ఒక సినిమా డ్యామేజ్ చేస్తుంది సో దానికోసమే డిఆర్డి ఎంత గైడెన్స్ ఇవ్వగలుగుతాం మనం దిల్ రాజు డ్రీమ్స్ దిల్ రాజు గైడ్స్ అని మీరు అన్ని ఆల్రెడీ ఇండస్ట్రీకి రావాలనుకునే డ్రీమ్స్ దిల్ రాజు ద్వారా జరగాలి అని రివర్స్ రివర్స్ ఇట్స్ నాట్ మై డ్రీమ్స్ త్రూ దిల్ రాజు ఎస్ డిఆర్డి అంటే ఎగ్జాక్ట్లీ కాకపోతే ఇప్పుడు మీరు ఎంత చెప్పినా సార్ ఇప్పుడు ఓటీటీ ప్రభావం అనండి లేకపోతే మోర్ కంటెంట్ ఆన్ ఆల్ సోషల్ ప్లాట్ఫామ్స్ దొరకడం వల్ల మలయాళం సినిమాలు కానీ లేకపోతే అదర్ లాంగ్వేజెస్ ఫిల్మ్స్ కానీ ఎంతో ఎంజాయ్ చేసి ఒక సత్యన్ సుందర్ లాంటి సినిమా కానీ నిన్న టూరిస్ట్ ఫ్యామిలీ కానీ ఇలాంటి సినిమాలని ఎక్కువగా జనాలు ఆదరిస్తున్నారని మనకి రిపోర్ట్ తెలుస్తోంది బట్ మన తెలుగు సినిమా వరకు ఇంకా ఆ పడికట్టు విధానం కానీ కాదండి మీరు అందరూ ఎక్కడ చేస్తామంటే పక్క నుంచి ఆడిన సినిమా గురించే మాట్లాడతాం అది ఒకటే సినిమా చెప్తున్నారు మీరు అక్కడ కూడా మరి నూట యాభై సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా వేరే సినిమాల గురించి ఎందుకు మాట్లాడరు అంటే ఎక్కడ పై ఎక్కడైనా మనకు సక్సెస్ దే అక్కడ నుంచి న్యూస్ వస్తుంది ఫెయిల్యూర్ న్యూస్ మనకు రాదు అవునా సక్సెస్ సినిమా ఇన్స్పిరేషన్ కోర్ట్ వచ్చింది మన దగ్గర కూడా బట్ డైరెక్ట్ నాతో ఏమన్నా తెలుసండి ఇంటర్వ్యూలోనే ఈ ఈ సినిమా అండి నేను కాగితం మీద రాసిస్తే ఏ నిర్మాత ఒప్పుకోడు సార్ నాన్నగారు కాబట్టి ఆయన అర్థం చేసుకుని ఈ సినిమాది ఎందుకంటే చిన్న సినిమా ఇది చిన్న కాదండి ఎవరైనా ఒక కొత్త సినిమా వచ్చినప్పుడు అలాగే ఉంటుంది నేను ఆర్య తీసినప్పుడు నన్ను ఇలాగే అన్నారు తీసినప్పుడు ఇలాగే అన్నారు మన బలగం కూడా ఇలా అన్నారు సార్ బలగం ఆ కమెడియన్ తో ఈ కథ ఎలా సార్ మీకు అర్థమైంది సో మాకు ఒక వ్యూ ఉంటుంది అదే కదా నేను చెప్పింది ఇందాక కథను చూసే మా ఎక్స్పీరియన్స్తో ఒక వ్యూ ఉంటుంది నాని కూడా ఈజ్ యాక్టర్ నానికి తెలుస్తుంది నాని కూడా జీరో కళ్ళు మొదలవుకుంటే ఇక్కడికి వచ్చాడు నాని ఒక కథ విన్నప్పుడు దాంట్లో ఏముంది ఈ డైరెక్టర్ ఎలా చెప్తున్నాడు ఎలా చెప్పగలుగుతాడు అనేది వ్యూ అర్థమవుతుంది ఓకే అందుకే హోట్ లాంటి ఒక మంచి సినిమా వచ్చింది కదా కొత్త కంటెంట్ కదా సార్ కొత్తది కదా చాలా కొత్తగా ఉంది అదే మరి అందరికీ తెలిసిందే తమిళనాడులో సినిమా ఎందుకు మాట్లాడారు మాట్లాడుతున్నాం కదా కానీ నేను ఏ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగానంటే డైరెక్టర్ నాతో పాటు ఇంటర్వ్యూలో కూర్చొని చెప్పిన మాట అది ఎవరు ఒప్పుకోవట్లేదు సార్ కొత్త కథ అనగానే ఎందుకంటే వాళ్ళు వేరే ఒక మినిమం గ్యారంటీ చూసుకుంటున్నారు ఈ కొత్త ఎక్స్పెరిమెంట్స్ అంటే భయపడుతున్నారు అని పుణ్య అలాగని రెగ్యులర్గా తీసిన సినిమాలు ఆడుతున్నాయా మీరే తీసే నాగేందర్ గారు అదేనండి ఇప్పుడు కొత్త కంటెంటే కావాలి ఈరోజు ప్రేక్షకుడికి థియేటర్లో ఒక ఎక్స్పీరియన్స్ కానీ ఒక ఎంటర్టైన్మెంట్తో కానీ లేదు ఒక కోర్టు లాగా సంథింగ్ న్యూ యాంగిల్లో చెప్పగలిగినప్పుడు కానీ వర్క్ అవుతుంది ఇదే కోర్టు సినిమాలో టీనేజ్ లవ్ స్టోరీ లేకుండా సినిమా ఆడదు అప్రిషియేషన్ ఉంటుంది అంతే మెయిన్ కదే అది కదా అదే మరి చెప్పేది ఏం ఎత్తుకున్నాము అని థియేటర్ లో ఎందుకు ఆడింది అది ఒక్క లవ్ స్క్రిప్ట్ ఒక్కటే కాదు సార్ లవ్ అనేది యాడెడ్ మార్నింగ్ షోకి ఎవరు వచ్చారు కోర్టు అనే సినిమాకి మార్నింగ్ షో థియేటర్ అంటే ఎవరు వచ్చారు యూత్ ఎందుకు వచ్చారు యూత్ అదే ప్రేమ జంట కథ ఎస్ ఇవన్నీ క్యాలిక్యులేషన్ ఇరవై రెండు ఏళ్ళ నుంచి నేను ప్రొడ్యూసర్ ప్రతి స్క్రిప్ట్ ఏంటి దీనికి ఫస్ట్ ఆడియన్స్ ఎవరు ఇది రీచ్ అవ్వదా రీచ్ అవ్వదా అనాలిసిస్ చేస్తాం స్క్రిప్ట్ విన్న దగ్గర నుంచి అయితే ఇప్పుడు మారిపోయిన ట్రెండ్ ఇవాళ ఓటీటీకి అలవాటు అయిపోయిన తర్వాత జనాల్ని ప్రేక్షకులకు థియేటర్లో ఏమి ఇస్తే వస్తారు నేను ఊరికేనే ఆపి కూర్చొని చైల్డ్ తాగుతూ ఆఫీస్లో టైంపాస్ చేయట్లేదండి ఏవి సినిమాలు మొదలు పెట్టకుండా చెయ్యబోయే స్క్రిప్ట్స్ అన్నీ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేసి ట్వంటీ సిక్స్లో రిలీజ్ అయ్యే సినిమాలు ప్రతి స్క్రిప్ట్ను మళ్ళీ స్క్రూట్నీ చేస్తున్నాం అదే కదా మీ బలగం అదే అలా స్క్రూట్నీ చేస్తే అప్పుడు ల్యాండింగ్ రైట్గా ఉంటుంది ఎగ్జిక్యూషన్ సరిగ్గా జరిగిన తర్వాత ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రిజల్ట్స్ వస్తాయి అంటే ఒక ఒక యాంగిల్లో మాట్లాడితే సినిమా ఇండస్ట్రీలోని సక్సెస్ పర్సంటేజ్ అని తగ్గి థియేటర్లు చాలా సఫర్ అవుతున్నాయి దాని మీద పెద్ద ఇష్యూస్ కూడా మనకి ఇండస్ట్రీలో జరిగినాయి సార్ ఇప్పుడు ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కానివ్వండి మల్టీప్లెక్స్ థియేటర్లు ఒక కా కామన్ ఫిల్మ్ అంటే అక్కడ మల్టీప్లెక్స్లోనే చూడగలిగే సినిమా లేకపోతే సింగిల్ స్క్రీన్లో కూడా చూడగలిగే సినిమా ఈ సినిమాని డిజైన్ చేయడం అన్న అన్న దానిలో మీకు పర్టికులర్గా కనిపించిన ఒక డిఫికల్టీ కానీ ఛాలెంజ్ డిఫికల్టీ డిఫికల్టీ ఏమిదండి ఇప్పుడు మల్టీప్లెక్స్ అంటే నైంటీ పర్సెంట్ క్లాస్ సినిమాలకి బాగుంటుంది క్లాస్ సినిమా వస్తే సింగిల్ స్క్రీన్స్లలో ఆడదు మీకు అది ఎగ్జాంపుల్ నేను ఎలా చెప్పగలుగుతాను సింగిల్ అనే సినిమా ఒకటి వచ్చింది అవును కదా విష్ణు గుడ్ ఫిలిం అవును సార్ గీతావాల అరవింద్ గారు అండ్ బన్నీవాసు వాళ్ళందరూ వెళ్ళి గుడ్ ఫిలిం అది మల్టీప్లెక్స్ వచ్చినంత రెవెన్యూ సింగిల్ స్క్రీన్స్లో రాద ఇట్లా మేము చూసేది ఎట్లా మల్టీప్లెక్స్ ఒకటే కాదు సింగిల్ స్క్రీన్ ఆడాలి బి సెంటర్ ఆడాలి సి సెంటర్ ఆడాలి ఆడినప్పుడే అది యూనివర్సల్ సినిమా అవుతుంది అది సంక్రాంతికి వస్తున్నాం యూనివర్సల్ అయింది కాబట్టి అది ఒక రీజనల్ లాంగ్వేజ్లో రికార్డు సినిమా అయిపోయింది రీజనల్ లాంగ్వేజ్లో అంత రెవెన్యూ క్రియేట్ చేసే సినిమా ఏంటంటే యూనివర్సల్ అది రీచ్ చేసేలాగా మేము కష్టపడేది ఎలాగో సేమ్ కష్టపడతాం నేను ఎప్పుడు అదే చెప్తాను అంత దగ్గర కష్టం సేమ్ కదా హార్డ్ వర్క్ దేనికైనా సేమ్ సేమ్ వై నాట్ యూనివర్సల్ కు రీచ్ అయ్యేలా ఎందుకు ఆలోచించట్లేదు మనం ఇప్పుడు మీరు తీసే తమ్ముడు తమ్ముడు యూనివర్సల్ కంటెంట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851